Hi hello welcome back to our channel. నేను మీ లక్ష్మీ శ్రీనివాస్. ఈరోజైతే మనకు వచ్చేసి సింపుల్ మో అంటే model చూస్తే కష్టంగా అనిపించింది. సింపుల్గా ఫోర్టీన్ ఫిఫ్టీన్ మినిట్స్లో కుట్టేసింది అనమాట మాస్టరు. అంటే ఆయన ఆయనకున్న ఎక్స్పీరియన్స్ ప్రకారం అలానే కాదు, మాస్టర్స్ ఎవరైనా సరే అది చాలా మనం చూస్తే దాన్ని ఆలోచించడానికి విధానం తెలియకపోతే ఆలోచించడానికి వేసి ఇప్పేయడానికి చాలా టైం పట్టేదండి. నాకు చాలా ఆశ్చర్యంగా అనిపించింది. అందుకోసమే మీకు మీకు కూడా షేర్ చేద్దాం అనుకున్నామండి. ఈరోజైతే టాపిక్ వచ్చేసి మనకి అదేమనమాట, ఒక మోడల్ని ఫిఫ్టీన్ మినిట్స్ మా ట్వంటీ మినిట్స్ లోపే కుట్టేసింది అనమాట. అది మీకు అందులో షేర్ చేయాలనిపించింది, చూసేద్దాం. ఇది వచ్చేసి మీకు ఫోటో ఫోటో పెడతాను, ఆ టైపు ఉందన్నమాట. పాపకి టెన్ టెన్ ట్వెల్వ్ ఇయర్స్ పాపకి. ఇది నెట్ డీపే ఉంది కానీ ఫుల్ షోల్డర్ పెట్టారు. ఈ మోడల్కి ఫుల్ షోల్డర్ పెట్టారు, షోల్డర్ ఎంత ఉందో అంత పెట్టారు. కాలర్ కాదు మేడం మాస్టర్ ఈ షోల్డర్ ఇలా పెట్టాల్సిందే, మరి దీనికి కూడా ఇలా పెడుతున్నారు ఏంటంటే ఈ మోడల్కి ఇలా పెట్టాలమ్మా, లేకపోతే మీకు మా లుక్ ఫీల్ రాదు. షోల్డర్ అంటే వన్ ఇంచ్ షోల్డర్ అనమాట. ఇది ఓన్లీ వన్ ఇంచ్ షోల్డరే. షోల్డర్ వచ్చేసి రెడీ షోల్డర్ వన్ ఇంచే ఉంటుంది. దానికి ఎలా అనేసి మనకి చెప్పారు. ఫుల్ షోల్డర్ పెట్టారు. మేమైతే అదే అదే నేను మొత్తం కట్ చేస్తే నాకు తెలియదు కాబట్టి వన్ ఇంచే కాబట్టి నెట్ బ్రాడ్ ఎట్టు పోయిద్ది అనేసి నేను ఫుల్ షోల్డర్ పెట్టేదాన్ని కాదనమాట. మాస్టర్ తెలుసుకోవటం వల్ల, మాస్టర్ పరిచయాలు రావడం వల్ల, చాలామంది మాస్టర్లు వస్తూ పోతూ ఉండటం వల్ల మనకు చాలా చాలా విషయాలు తెలుస్తున్నాయి అనమాట. నాకైతే ఫుల్ షోల్డర్ పెట్టారు. షోల్డర్ కన్నా half inch arm down arm round arm down point తగ్గించి పెట్టారనమాట. ఇంకా మిగతా అంతా మన స్టూడెంట్స్కి అయితే తెలిసింది కదా. నా చెస్ట్ వచ్చే చిన్న పాప కాబట్టి ఫ్రంట్ కట్ కూడా అవసరం లేదు. అమ్మాయికి ఇంకా చెస్టే లేదు కాబట్టి ఫ్రంట్ కట్ కూడా అవసరం లేదు. డాట్స్ బ్లౌజే. ఇదైతే నాకు ఆశ్చర్యం ఎక్కడ అనిపించింది అంటే, అసలు ఇదే model నా నేను రన్నింగ్ అనుకుంటే ఎట్లా పెట్టేదాన్ని అంటే వన్ ఇంచ్ కాబట్టి ఫైవ్ ఇంచెస్ అలా పెట్టేదాన్ని అనమాట. ఫైవ్ చిన్న పాపే కదా అనేసి. కానీ మాస్టర్ అమ్మాయికి థర్టీన్ ఉంటే మనకి వచ్చేసి పూర్తిగా సిక్స్ అండ్ హాఫ్ పెట్టేశారనమాట. సో అది ఆశ్చర్యం అనిపించింది. అంటే మాస్టర్ అంత ఇదంతా అనిపించింది. మీరు కూడా కొంచెం మంచిగా అయితే మన టైం సేవ్ అవుతుంది. ఫోర్టీన్ మినిట్స్లోనే మనకి పూర్తి డ్రెస్ అయిపోయింది అనమాట. ఫోర్టీన్ ఫిఫ్టీన్ మినిట్స్ చూస్తుండగానే అయిపోయింది అనమాట. అంత ఈజీగా కుట్టేశారనమాట. సేమ్ model చూస్తే మనమైతే ఆలోచించడానికి పావు రెండు ఇరవై నిమిషాలు పట్టేది. ఇది కటింగ్ సింపుల్ కటింగ్ బాగుంది కాబట్టి model ఈజీగా అయిపోయింది. వన్ ఇంచెస్ షోల్డర్ చూపిస్తున్నారు మాస్టర్ చూడండి, వన్ ఇంచెస్ షోల్డర్ అనమాట. నెట్ డీప్ వచ్చేసి త్రీ అండ్ హాఫ్ పెట్టారు. త్రీ అండ్ హాఫ్ డీప్ పెట్టారు. వన్ ఇంచ్ షోల్డర్ నేనైతే వన్ ఇంచ్ షోల్డర్ అయితే ఇంత ఇంత బ్రాడ్ ఎక్కువైంది కదా అనేసి కంపల్సరీ ఫైవ్ ఇంచెసే పెట్టేదాన్ని నేను ఆ పాపకైతే. ఒకవేళ ఆ ఫోటోలో కనపడే model అనమాట. అలా కటన్ టైప్ వస్తుంది, ఎదురు నుంచి బయట కింద నుంచి అట్లా వెళ్ళిపోతుంది. ఆ టైప్ అయితే చాలా సింపుల్గా కుట్టారనమాట. ఆ model చూడటానికి నాకు హాఫ్ అన్ అవర్ పట్టింది, ఎలా కుట్టారు ఎలా కుట్టారని. మాస్టర్ మాత్రం చాలా సింపుల్ కుట్టేశారు.
చూడండి ఎంత బ్రాడ్ ఉందో, అంత బ్రాడ్ ఉండాలంట. అంత బ్రాడ్ లేకపోతే సెట్ అవ్వదంట. అదే నేనైతే అంత పెట్టేదాన్ని కాదు. షోల్డర్ అయితే వన్ ఇంచ్ షోల్డర్ కాబట్టి బ్రాడ్ తగ్గించేదాన్ని. ఫుల్ షోల్డర్ అమ్మాయికి వచ్చేసి థర్టీన్ ఉంది, థర్టీన్ ఉంటే థర్టీన్ పెట్టేసారనమాట. మాస్టర్ ఏంటి మాస్టర్ అంటే అంతేనమ్మా, model ని బట్టి మారుతూ ఉంటుంది అనేసి అన్నారు. నేను అడిగాను అనమాట, మా స్టూడెంట్స్ కొంతమంది జాయిన్ అవుతాను అంటున్నారు, మీరు నేను ఒక డిఫికల్ట్ మోడల్స్ ఒక థర్టీ వరకే చూపిస్తాను, అవన్నీ కటింగ్ స్టిచ్చింగ్ వీడియోస్ మార్చే ఇస్తారా మాస్టర్ అని అడిగాను. అడిగితే నేను ఆలోచించుకొని చెప్తానన్నారు. ఎందుకంటే ఇట్లా model గురించి మనకి ముందే తెలిస్తే ఈ model కి ఎలా అనేసి మనకి రివర్స్ ఇప్పటం అనేది ఉండదు అనమాట. చూడండి ఎంత, అదే నేను కంపల్సరీ నేను తప్పు చేసి ఉండేదాన్ని ఏమో ఒకవేళ. చూడండి ఆమ్ డౌన్ ఆమ్ రౌండ్ పూర్తిగా కూడా పెట్టేశారనమాట. ఆ model కి అలా ఉంటేనే సెట్ అయిద్దంట, అది ఖర్చు కోసం పెట్టారు. చెస్ట్ వచ్చేసి అమ్మాయికి థర్టీ టూ ఉంది, ఫుల్ చెస్ట్ పెట్టుకున్నారనమాట. చెస్ట్ పా ఏమి యాడ్ చేయలేదు అమ్మాయికి. చూడండి ఇలాంటి విషయాలు చాలా తెలుస్తాయి అనమాట. అంటే మనకి లోకల్లో ఉన్నప్పుడు మనం ఏంటంటే మన పరిధిలో వచ్చే బ్లౌజులు వరకే మనకి నా నాలెడ్జ్ ఉంటుంది. ఇట్లా model కుట్టాలి అంటే అది బొటిక్కే పంపించాలి, అట్లా మనకు తెలుసుంటే కొంతవరకు మనం ఇప్పుడు అన్ని model అని కాదు. నేనైతే అడిగాను అనమాట, సా మాస్టర్ మీరు కొన్ని రోజులు లైవ్ స్టిచ్చింగ్ క్లాసెస్ పెట్టి మాకు కొన్ని model స్పెషల్గా కటింగ్ స్టిచ్చింగ్ వీడియోస్ ఇట్లాంటి డిఫరెంట్గా వచ్చినప్పుడు కటింగ్ స్టిచ్చింగ్ వీడియోస్ కావాలి మాస్టర్, మేము ఫీజు పెడతాము అనేసి అడిగాను. అయితే ఓకే అని చెప్పారు. మనకి ఓకే అంటే అదే ఆలోచిస్తానని చెప్పారు. అట్లా ఆలోచించి మాస్టర్ ఓకే అంటే ఇంకా బాగుంటుంది, మనకి చాలా మోడల్స్ కటింగ్ స్టిచ్చింగ్ తెలిసిపోతుంది మనకి, అప్పుడు మన పని ఈజీ అయిపోతుంది. వాళ్ళు వాళ్ళ కస్టమర్ అనేటువంటి మనకి వచ్చిన ఇచ్చినప్పుడు మనం ఏంటంటే ఈజీగా కొంచెం సింపుల్ model పెడితే అది ఫిట్టింగ్ బాగుంటే వాళ్ళు మనకి ఎందుకంటే ఎక్కడైనా ఫిట్టింగ్ బాగుంది తక్కువ రేట్ కదా, ఎందుకంటే బొటిక్లు అవంటే ఎక్కువ రెంటు అవి ఉంటాయి కాబట్టి కొంచెం ఎక్కువ రేట్ తీసుకుంటారు. అదే మీరు ఇంటి ఇంటి దగ్గర కుట్టేటోళ్ళు కొంచెం తక్కువ రేటు కుడితే model అని తెలుస్తుంది, సేమ్ ఫినిషింగ్ ఇస్తే మీకు మీకు మీరు ఎక్స్పెక్ట్ చేసిన అమౌంట్ ఇస్తారు. మీకు కూడా అంటే మనకి ఏంటంటే ఎంత డబ్బు సంపాదించినా రాని ట్రిప్పు మనది ఒకటి బాగుంది, వాళ్ళతో సమానంగా అన్ని సంవత్సరాలు చేసిన మాస్టర్తో సమానంగా మనం కుట్టామంటే ఆ ట్రిప్ వేరే ఉంటుంది అనమాట. అందుకోసం నేను అందరినీ కూడా జాయిన్ అవ్వండి, మాస్టర్ క్లాసులు మిస్ అవుతారు మిస్ అవుతారు అని అంతరా అని చెప్పేది. ఇలాంటి టిప్స్ అని తెలుసుకోవడానికి కంపల్సరీ మాస్టర్లో అయితే మాస్టర్ దగ్గర అయితేనే ఇలాంటి మనకి దొరుకుతాయి అనమాట. ఏ యూట్యూబ్లో చూసినా టైం వేస్ట్ అయిపోద్ది మనకి, అంత టైం వేస్ట్ చేసి చేసుకోవడం. ఇప్పుడు డైరెక్ట్ మాస్టర్ దగ్గర మనకి పాయింట్ వచ్చేస్తుంది, మనకి డైరెక్ట్ పాయింట్లోకి వెళ్ళిపోతాం, పాయింట్ వచ్చేస్తుంది, తెలిసేస్తుంది, ఈజీగా అయిపోద్ది అనమాట. నేను ఉదాహరణకు మూడు వేలు ఫీజు తీసుకున్నాను. మూడు వేలు ఫీజు అంటే అది మొత్తం మాస్టర్ ఇచ్చాను, అది జాయిన్ అయిన స్టూడెంట్స్ తెలుసు, మీకు అందరికీ తెలియకపోవచ్చు. ఇచ్చాను, మాస్టర్ తీసుకున్నారు. నేను క్లాస్ అయితే నా నా నాలెడ్జ్ ఇంప్రూవ్ అయింది, ఆ క్లాస్లో జాయిన్ కావడం వల్ల నా నాలెడ్జ్ ఇంప్రూవ్ అయింది. ప్లస్ మీకు మూడు వేల cross cutting blouse, chart, measurement blouse నుంచి క్రాస్ కటింగ్లు అన్ని సైజులు, దాంతోపాటు prince cut, boat neck, high neck, nighty, uniform, kurta point, chudi point, plaza point, total పాయింట్లు ఉన్న రేట్ల రకాలన్నీ, కట్స్ డ్రెస్లు ఉన్న టిప్స్, దాంతోపాటు లాంగ్ ఫ్రాక్, క్రాప్ టాప్, వీ నెట్, బో బ్యా front normal neck, back boat neck ఇవన్నీ చెప్పి వీటన్నిటి చాట్ ఇవ్వగలిగాను. అదే మనం హోటల్ ఇండివిజువల్గా అయితే లక్ష రూపాయలైనా మనకి మాస్టర్ అవన్నీ చెప్పరు అనమాట. మీరు అందరూ టీంలో చేయరు కాబట్టి నేను మీ అందరి ఫీజు ఆయనకి ఇచ్చేసి ఆయన టైంని మనం తీసుకొని మీ అందరు చెప్పించగలిగాను అనమాట. ఇది కూడా ఒకవేళ ఓకే అయితే కొన్ని కష్టమైన మోడల్స్ అనమాట. అది చూడటానికి ఆలోచించడానికి టైం పట్టే మోడల్స్ని కటింగ్ స్టిచ్చింగ్ మాస్టర్ని అడిగాను అనమాట. నేను అలా చెప్పను మాస్టర్, మాకు ఒక model ఎలా అని తెలిసి దాని సైజులు వేరియేషన్ మీరు చెప్పిన బేస్ క్లాసులు ఉన్నాయి కాబట్టి దాని నుంచి మేము ఫాలో అవుతామని చెప్పాము. అలా కటింగ్ స్టిచ్చింగ్ పెట్టండి. అట్లానే ఇప్పుడు కటింగ్ లైవ్ పెట్టారు కాబట్టి మాకు స్టిచ్చింగ్ కూడా లైవ్లో చూపించితే మీకు అలా ఎలాంటి అడ్జస్ట్మెంట్ చేశారనేది మీకు కూడా తెలిసింది అనమాట. ఎందుకంటే నేను అన్ని కెమెరాలు పెట్టి సెట్ చేపిస్తున్నాను కాబట్టి అనేసి అడిగాను. మాస్టర్ అయితే మరి ఆలోచిస్తాను, పండుగ అయిపోయిన తర్వాత చెప్తాను అన్నారు. సింపుల్గా అనమాట. స్టార్టింగ్ చూసుకోండి, టైం చూసుకోండి. అసలు పైపింగ్ వేయలేదు, ఏం వేయలేదు, అవుట్పుట్ మాత్రం ఫుల్ సూపర్ వచ్చిందనమాట. అవుట్పుట్ అయితే వచ్చేసి మనకి మొత్తం ఇట్లా సమానం చేసుకుని ఉల్టా చేసేసుకున్నారు. ఏమి కూడా చేయలేదు, ఉల్టా చేసేసారు. ఉల్టా చేసి ఎందుకంటే పైన మనకి అది వస్తుంది కాబట్టి ఇంకా పైపింగ్ అవసరం లేదని చెప్పారు, ఉల్టా చేసేసుకున్నారు. అంత తొందర మనకి విధానం తెలిస్తే పని తొందరగా అయిపోద్ది అనమాట. ఆలోచించాల్సిన అవసరం లేదు, విధానం తెలిసిపోద్ది మనకి. అన్నిటికన్నా ముఖ్యంగా మాస్టర్ చెప్పింది ఏంటంటే బయట దొరికే సోలరమైన చాట్ వేరు, మాస్టర్ ఇచ్చిన సోలరమైన చాట్ వేరు. మాస్టర్ ఇచ్చిన సోలరమైన చాట్ మనకి వచ్చుంటే ఏ డీప్కి ఎంత పెట్టాలి, ఏ షోల్డర్కి ఎంత ఫుల్ షోల్డర్ పెట్టాలి, ఆర్మ్ రౌండ్ ఎంత పెట్టాలో మీకు ఎవరికైనా వచ్చేస్తుంది అనమాట. అంత సింపుల్ పై చేసి చెప్పారు. ఇంకా ఎవరైనా మిగిలి ఉంటే జూన్ నైన్త్ నేను, ఎందుకంటే లాస్ట్ నేను ఎందుకంటే క్లాస్ కండక్ట్ చేయాలంటే నాకు లక్ష వేలలో కూడా నాకు అమౌంట్ సరిపోదు కాబట్టి మీరు అంత బ్యాచ్ లేకపోతే నేను కండక్ట్ చేయలేను. నాకు తెలిసి మేబీ ఇదే లాస్ట్ బ్యాచ్ అనుకుంటా నేను, ఇంకా తర్వాత కండక్ట్ చేయలేను. ఫ్లోట్ నాకు ఫార్టీ మెంబర్స్ కంటే తక్కువ ఉంటే నేను క్లాస్ కండక్ట్ చేస్తే నేను చేతి నుంచి డబ్బులు పెట్టాల్సి వస్తుంది అనమాట. కాబట్టి ఇంకా చేయలేను నేను. ఇంకెవరన్నా మిగిలి ఉంటే జూన్ నైన్త్న అయ్యే బ్యాచ్లో మీరు జాయిన్ అవ్వండి అనమాట. ఇట్లా వేసుకునేటప్పుడు వెనకాల చేయి పెట్టాలని చెప్పారు. డాట్స్ వేసుకున్నారు, ఎందుకంటే మెడ తిప్పేసి డాట్స్ వేసేసారు. డాట్స్ చిన్న డాట్స్, ఎందుకంటే ప్రిన్స్ కట్ అవసరం లేదని. ఇట్లా తిప్పేసేటప్పుడు మెడ సాక్కుంటూ ఉండాలంటే అట్లా చేయి పెట్టమని చెప్పారు మనకి. అలా చేయి పెట్టుంటే మనకి మెడ అనేది సాక్కుంటూ ఉంటుంది. లైనింగ్ జాయిన్ చేసేటప్పుడు కూడా ఏ design ఏ క్లాత్ అయినా నేత వస్తుంది కదా, అది సరిగా ఉండాలి, లైన్ క్లియర్గా ఉండాలి. అంటే ఇప్పుడు ఆ లైన్స్ అనేవి మనకి క్రాస్ పోతుంటూ ఉండాలి. లైన్ లైన్ లాగా ఉన్నప్పుడే మనకి జాయింట్ మంచిగా వస్తుంది. అట్లా సరి చేసుకొని జాయింట్ చేసుకోవాలని చెప్పారు. బాగా జారిపోయేట్లా అనమాట ఇది. అలా చెప్పారు. లైన్ చూసుకోవాలి, ఒక కుట్టేసుకొని మనం అడ్డంలో కుట్టేసుకొని తర్వాత జాయిన్ చేసుకోవాలని చెప్పారు. సింపుల్గా అనమాట. అసలు నాటి నేను కనీసం అంటే ఎంత టైం పట్టింది, కనీసం హాఫ్ అన్ అవర్ పట్టిద్దే అనుకున్నా. హాఫ్ అన్ అవర్ కాదు కదా, ఫోర్టీన్ ఫిఫ్టీన్ మినిట్స్ లోపే బ్లౌజ్ అయిపోయింది అనమాట. ఇప్పుడు అలా బ్యాక్ పార్ట్ అంతా వేసుకున్నారు.
ఒక ఒక స్ట్రైట్ క్లాత్ ఒక మీటర్ తీసుకున్నారు, నాలుగు కుచ్చులు పెట్టుకొని మధ్యలో జాయిన్ చేసుకున్నారు. ఇదేంటంటే కుడివైపు నుంచి ఎడం వైపు బయట వైపు ఎక్కువ అనమాట. కుడికి కింద నుంచి కుడివైపు మనకి కుడివైపు ఉంటే కింద నుంచి ఆ మూల మీద నుంచి అలా నాలుగు ఎడమ షోల్డర్ మీదకి వెళ్ళి పోద్ది అనమాట. ఎడమ షోల్డర్ వైపు దీని బ్యాట్ అలా నుంచి షోల్డర్ బ్యాట్ వెళ్ళిపోతుంది, బ్యాట్ వెళ్ళిపోతుంది. అలా జాయిన్ చేస్తూ షోల్డర్ మీద కుట్టేస్తుంది. ఇదేంటంటే ఇది ఫస్ట్దేమో కుడి నుంచి ఎడమ వైపుకి పోయేది పైటలాగా, ఇది ఎడమ నుంచి అయ్యేది కింద నుంచి పెట్టలేదు అనమాట, దాని కింద పెట్టేశారు. ఇప్పుడు మనకి కుడివైపు నుంచి ఎడమ వైపు పోయేది కదా, దాని కింద అది పెట్టేసి జాయిన్ చేసేసారు. ఆ ఫోల్డింగ్ అనేది నాలుగు ఫోల్డ్ చేసుకున్నారు, ఫోల్డ్ చేసుకొని కుచ్చు టైప్ పెట్టుకున్నారు. ఐరన్ చేస్తే మంచిగా వస్తుంది అనేది చెప్పారు. ఇది ఇట్లా జాయిన్ చేశారు. ఇది ఇటు షోల్డర్ మీద నుంచి పోయిందనమాట. జాయింట్ కనపడకుండా ఫస్ట్ ఎడం చెల్లి నుంచి వచ్చింది, సెట్ అయిపోయింది. ఇట్లా అక్కడ పోయిన దాన్ని అట్లా వచ్చిన దాన్ని షోల్డర్ మీద నుంచి బ్యాక్ పార్ట్లోకి వీలారు కలిపేశారనమాట. అక్కడ ఆ లూజ్ వదలాలంట, ఆ లూజ్ వదిలితే వేసుకున్నప్పుడు ఫీలింగ్ వస్తుందంట. అలా నుంచి బ్యాట్ బ్యాట్లో కలిపేశారు. బ్యాట్లో కలిపేసి తర్వాత ఉచ్చులు పట్టి రాజా పట్టేశారనమాట. కలిపేశారు. అంటే దీనికన్నా ముందే ఫస్టే షోల్డర్ దగ్గర ఆర్మ్ రౌండ్ చుట్టూ కూడా మెడపట్టి ఇలా వేసుకున్నారు. అది నీకు నేను వీడియోస్ ఎక్కువ లెంత్ అయిద్దని తీసేసాను. ఆర్మ్ రౌండ్ చుట్టూ, ఎందుకంటే స్లీవ్లెస్ బ్లౌజ్ కాబట్టి ఆర్మ్ రౌండ్ చుట్టూ కూడా అలా మెడపట్టి ఇలా వేసుకున్నారు, చేతి పని లేకుండా. ఇప్పుడు ఫ్రంట్ పార్ట్ నుంచి బ్యాక్ పార్ట్లో ఇటువైపు కూడా బ్యాక్ పార్ట్లో కలిపేశారు. అట్లా వీలాగా వచ్చేటట్టు చూడండి. అట్లా లూజ్ వదులు షోల్డర్ దగ్గర లూజ్ వదులుకుంటూ లూజ్ వదిలేసి ఇది బ్యాక్ పార్ట్లో కలిపేశారు. ఈ రెండు కూడా బ్యాక్ పార్ట్లో కలిపిన తర్వాత ఉచ్చులు పట్టి రాజా పట్టి వేసేసుకొని జాయిన్ చేస్తున్నారు. సింపుల్గా అనమాట. అది పెట్టడానికి కూడా ఫోల్డింగ్ పెట్టడం కూడా టూ మినిట్స్లో పెట్టేశారు. అదే మనకైతే పని ఆలోచించుకొని చేయాలంటే విధానం తెలియకపోతే ఎంత కష్టమవుతుంది, ఎంత లేట్ అయిపోతుంది. అందుకోసమే మీరు ఎవ్వరు మిస్ కావద్దండి. మీరు ఇదేంది డబ్బులు వేస్ట్ అనుకుంటున్నారు. ఈ డబ్బులు అనేది మన టైం ముందు ఏం ఎక్కువ రాదనమాట. ఈ మన టైం ఇంత సేవ్ అయినప్పుడు మనకి మనకి వర్క్ వస్తుంది, టైం సేవ్ అయితే మళ్ళీ కాన్ఫిడెంట్ పెరిగిద్ది. ఫస్ట్ మనం ఏదైనా చేయగలం అనే కాన్ఫిడెంట్ పెరిగిద్ది. అసలు మాస్టరు షోల్డర్ మైనస్ చార్ట్ అయితే మైండ్ బ్లోయింగ్, ఇలా ఉంటుంది ఇట్లా ఉంటుంది అని కూడా ఎవరికి తెలియదు అనమాట. దీని ప్రకారం ఇలా షోల్డర్ పెట్టుకోవాలని కూడా చాలా మటుకు తెలియదు. ఎందుకంటే నేను స్టూడెంట్స్ చూశారు కదా, ఇలా ఇలా కూడా ఎట్లుంటుందా మేడం ఎట్లుంటుందా మేడం అని అడుగుతున్నారు అనమాట. మైండ్ బ్లోయింగ్ అనమాట. మాస్టర్ వచ్చే మాస్టర్ యొక్క షోల్డర్ మైనస్ చార్ట్ వచ్చేసి సింపుల్ పై ఏ విధానమైనా మాస్టర్ అంటే కష్టం అనుకుంటున్నారు. మాస్టర్ ఏ విధానం ఏ విధానం చేసినా కూడా అది సింపుల్ పై ఉంటుంది అనమాట, సింపుల్ అయి ఉంటుంది. అంటే మనము ఉదాహరణకు సైకిల్ మీద పోయిన దానికి కారు మీద పోయిన దానికి అంత తేడా ఉంటుంది అనమాట. అంత ఫాస్ట్గా మన పని అయిపోద్ది. షోల్డర్ మీద పుట్టేసుకున్నారు, ఎంత సింపుల్గా ఉందో చూడండి ఒకసారి.
ఆమ్ రౌండ్ చుట్టూ మెడపట్టి ఇలా చేసుకున్నారు, ఉచ్చులు పట్టి ట్రాజ పట్టి అక్కడ ఫినిషింగ్ కనపడకుండా ఒకటి పైన అట్లా ఆత వచ్చింది. లేదంటే హ్యాండ్స్ లేవు. చూడండి ఎంత సింపుల్గా అయిపోయింది. ఇక్కడ సెంటర్లో బా బాగాలేదనేసి ఒక చేత్తోనే ఒక ఫ్లవర్ రెడీ చేశారు. ఆ ఫ్లవర్ని చేత్తోనే కుట్టారనమాట, హ్యాండ్తోనే కుట్టారు. సింపుల్గా అయిపోయింది. model చూస్తే హైలైట్ లుక్ వచ్చింది అనమాట. ఇంకా ఫ్యాబ్రిక్ నాది వేస్ట్ ఫ్యాబ్రిక్, అది మీరు చూపిద్దాం అనేసి నేను కొంచెం అది ఫ్యాబ్రిక్ అంత బాగాలేదు, అదే మంచి ఫ్యాబ్రిక్ అయి మంచిది అయి ఉంటే ఇది కొంచెం వేస్ట్ ఫ్యాబ్రిక్ ఇది కొంచెం ఉంటే అట్లా కూడా చేపించాను. మంచిది అయి ఉంటే ఇంకా ఇంకా బాగుంటుంది. అట్లా చేత్తో కుట్టేసుకున్నారు అనమాట. మొత్తం చేత్తోనే ఫ్లవర్ కూడా చేత్తో రెడీ చేశారు లుక్ కోసం. ఫైనల్ లుక్ అయితే సూపర్గా ఉంది. నేను మేబీ ఇంకా ఆన్లైన్ క్లాసులు కండక్ట్ చేయకపోవచ్చు బహుశా, ఎందుకంటే నాకు బ్యాచ్ లేకపోతే నేను చేయలేను కాబట్టి. ఇంకెవరన్నా మిగిలింది నెక్స్ట్ ఉంటుందని హోప్ కాకుండా జాయిన్ అయిపోండి. మీకు మూడు వేలు అనేది చాలా సింపుల్ అనమాట. నేను ఎన్ని చెప్ మేము చెప్పేది చార్ట్స్ మళ్ళీ మీకు వీడియో రూపంలో కూడా ఉంటుంది. ఇంత మీకు ఎక్కడ మ్యాటర్ దొరకదు కాబట్టి జాయిన్ అయిపోండి. మీకు ఇంట్లో ఉన్నట్టు అన్నీ నేను కెమెరాతో క్వాలిటీ ఇప్పిస్తాను కాబట్టి చాలా క్లారిటీగా ఉంటుంది. మళ్ళీ ఇవి ఈ వీడియోస్ కూడా లైఫ్ లాంగ్ వ్యాలిడిటీతో మీకు ఉంటాయి అన్నమాట, ఎప్పటికీ తీసేయటం అనేది ఉండదు. కాబట్టి ఇంత ఫెసిలిటీ మీకు దొరకదు. చూడండి అట్లా సింపుల్గా మనకి సూత్తోనే చేసేసి ఆ ఫ్లవరే ఒక ఫైవ్ మినిట్స్ పట్టింది తప్ప బ్లౌజ్ మొత్తం అయితే నాకు ఆశ్చర్యం వేసింది అనమాట. నేను కనీసానికి మంచినీళ్ళు తాగిన టైం కూడా పట్టలేదే అన్నంత టైంలో అయిపోయింది అనమాట. అట్లా మనకి మనకి ఒక కాన్ఫిడెంట్, మనకి ఇలా చేయాలి, ఇలా ఇలా చేయాలి విధానం అనేది తెలిసిపోద్ది మనకి. చాలా సింప్లిఫై ఉంటుంది అనమాట. కటింగ్ అయినా స్టిచ్చింగ్ అయినా కూడా మాస్టర్ ఒకవేళ మనకు ఒప్పుకొని లైవ్లో స్టిచ్చింగ్ క్లాసెస్ ఇస్తే అయితే మన లక్ అనమాట. లైవ్లో కూడా చూడొచ్చు స్టిచ్చింగ్ క్లాసెస్ ఇవ్వమని అడిగాను. ఫైనల్ లుక్ అయితే ఇలా ఉంది. ఇంత తక్కువ టైంలో ఈ బ్లౌజ్ ఎలా ఉందో చూసి ఎక్కడ పైపింగ్ చేయలేదు, ఏం చేయలేదు. కామెంట్ మాత్రం చేయండి. నా వీడియోస్ నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయటం మర్చిపోద్దు. Bye friends.